Pratidhwani కి స్వాగతం. చేనేత కష్టాలు తీర్చడం, వారికి కొత్త భరోసాను అందించే దిశగా ఇటీవల వరుస కీలక నిర్ణయాలు తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. నకిలీల బెడదకు పరిష్కారంగా హ్యాండ్లూమ్ మార్కుతో పాటు నేతన్నల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తున్నట్లు చెబుతున్నాయి ప్రభుత్వ వర్గాలు. చేనేత అభయహస్తం పథకాన్ని కూడా ప్రారంభించినట్లు తెలిపారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని చేనేత కార్మికులకు ప్రకటించిన రుణమాఫీ, బతుకమ్మ చీరల స్థానంలో 2 చేనేత చీరల పంపిణీ వంటి వాటికి ఇది అదనం. మరి ప్రస్తుతం చేనేత రంగం ఎదుర్కొంటున్న పరిస్థితులేంటి? ప్రభుత్వం చొరవ వారికి ఎలాంటి ధైర్యం ఇస్తుంది? మరీ ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ ఏడాదిలో నేతన్నలకు ఏం చేశారు? ఇకపై సాగాల్సిన కార్యాచరణ ఏంటి? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు ఎర్రమాద వెంకన్న గారు, చేనేత రంగం నిపుణులు, కె మురళీ గారు, పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ముందుగా వెంకన్న గారు, తొలిసారిగా చేనేత ఉత్పత్తుల కోసం హ్యాండ్లూమ్ మార్కును తీసుకుని రానున్నట్లు తెలిపాయి రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు. ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏంటి?
నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం చేనేత మార్కుని తీసుకురావడం అనేది శుభసూచకం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మార్కును తీసుకొచ్చిన తర్వాత దాని యొక్క ఇంప్లిమెంటేషన్ని ఎలా చేస్తారనే దాని మీద ప్రధాన అంశం. ఎందుకంటే 2006లో యూపీఏ గవర్నమెంట్ కూడా జాతీయ స్థాయిలో హ్యాండ్లూమ్ మార్కుని అప్పుడు ప్రధాని మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది. అంతకంటే ముందు సిల్క్ మార్క్ ఉండే, ఆ తర్వాత హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అన్నిటి కూడా హ్యాండ్లూమ్ మార్కుని తీసుకొచ్చి దాని బాధ్యతలు టెక్స్టైల్ కమిటీ వారికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ పథకం అనేది అంటే మేము మాలాంటి వాళ్ళం కానివ్వండి, క్షేత్రస్థాయిలో అనేక మంది అనేక సలహాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి పారామీటర్స్ ఉండే దాన్ని కొనసాగించాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు వెళ్ళింది. అది కంప్లీట్గా నిర్వీర్యం అయిందని చెప్పవచ్చు. హ్యాండ్లూమ్ మార్కు మీద పర్యవేక్షణ బాధ్యత, దాని యొక్క ఇంప్లిమెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈరోజు మనం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాము, పోచంపల్లి ఇక్కత్ ఆర్ట్కి మరి జియోగ్రాఫికల్ ఇండికేషన్ జిఐ ఉన్నప్పటికీ కూడా మనం దాన్ని అరికట్టలేకపోతున్నాము. క్షేత్రస్థాయిలో విజిలెన్స్ ఫోర్స్ కానివ్వండి, తర్వాత వారి మీద నేరం ఎవరైతే చేశారో, కాపీరైట్ని ఎవరైతే అతిక్రమించారో వాటి మీద కేసులు వేయడంలో కొన్ని లీగల్గా కొన్ని సమస్యలు కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకంగా చేనేత Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి చేనేత ఉత్పత్తులకి ఒక ప్రత్యేక బ్రాండ్ ఇమేజ్ తీసుకురావాలని అనుకోవడము చాలా సంతోషకరమైనము, చేనేత వర్గం అంతా కూడా ఆహ్వానించదగ్గ విషయము. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి ఇక్కత్ అనేది ఈ నకిలీల బెడదలో చాలా నష్టపోతున్నారు చేనేత కళాకారులు. ఒక చేనేత కళాకారులే కాదు, అటు వినియోగదారులు కూడా ఏది అసలు ఏది నకిలీ అనేటువంటి విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఉన్నది, చాలా నష్టపోతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఈ యొక్క మార్కు ముందు క్షేత్రస్థాయిలో వినియోగదారులు, తర్వాత ఉత్పత్తిదారులు, తర్వాత మార్కెటింగ్ చేసేవాళ్ళు వాళ్ళ నిపుణులతోటి కూడా కొన్ని ఇన్పుట్స్ తీసుకొని పటిష్టమైనటువంటి ఒక చట్టం ద్వారా దాన్ని ముందుకు తీసుకెళ్తే సత్ఫలితాలు ఉంటాయి అనేటువంటి నా అభిప్రాయం.
ఓకే ఓకే మురళి గారు, గడిచిన ఏడాది కాలంగా రాష్ట్రంలో చేనేత కార్మికుల కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఎలా ఉన్నాయి? సర్కారీ నిర్ణయాలు చేనేతకి ఎలాంటి భరోసా అందిస్తున్నాయి?
నమస్కారం అండి. ముఖ్యంగా ఈ గత సంవత్సరం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత, మంత్రిగా చేనేత జౌళి శాఖ మంత్రులుగా తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత, అంటే గతంలో గత ప్రభుత్వంలో మరి ఏదైతే తప్పిదాలు చేసి చేనేతని ప్రోత్సహించలేదు, చేనేత కార్మికులు పట్టించుకోలేదు, ఏదైతే ఓటు బ్యాంకు లాగా చూడటం, తర్వాత రావాల్సిన డ్యూస్ ఏదైతే బాకీలు ఉన్నాయి చేనేత కార్మికులు కానీ చేనేత వర్గాలకు రావాల్సిన దాదాపు 25 కోట్ల బాకీల్ని మరి టెస్కో ద్వారా చెల్లించాల్సి ఉంది, చెల్లించలే. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఈ 8 నెలల కాలం, 9 నెలల కాలంలో 25 కోట్లని మరి 13 కోట్లు ఒకసారి, 12 కోట్లు ఒకసారి మంత్రి గారి ద్వారా మరి ముఖ్య కార్యదర్శి శైలజ అయ్యర్ మేడం గారు వాళ్ళు రిలీజ్ చేశారు. నిజంగా దీనికి ఇది శుభసూచకం. తర్వాత 290 కోట్ల అంటే థ్రిఫ్ట్ ఫండ్, చేనేత చేయూత పథకం అనేది ఇప్పుడు గతంలో థ్రిఫ్ట్ ఫండ్ కింద ఒక కార్మికుడు 1200 రూపాయలు ప్రతి నెల పొదుపు చేసుకుంటే 2400 ప్రభుత్వం కలిపి 3600, అంటే సంవత్సరం 3 సంవత్సరాలు కలిపి 1,29,600 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడతాయి. అది పెండింగ్లో పెట్టింది. దాన్ని 290 కోట్లు మొన్న మరి ఆగస్టులో IIHT college inauguration రోజున ముఖ్యమంత్రి గారు 290 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. చేనేత దినోత్సవం ఆగస్టు 7వ తారీఖున జరిగింది. దాంట్లో రిలీజ్ చేసి 290 కోట్లు అంటే ఒక్కొక్క కార్మికు అంటే 36,630 మంది చేనేత కార్మికులకి అకౌంట్లలో డబ్బులు పడ్డాయి. అదే కాకుండా మరి ఏదైతే బతుకమ్మ చీరలు ఉన్నాయి, బతుకమ్మ చీరల్ని మరి గతంలో బతుకమ్మ చీరల్ని తీసేసి ఇప్పుడు ఏమైందంటే మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు వాళ్ళకి 63 లక్షల మంది ఉంటే 1,26,00,000 చీరలు అంటే ఒక్కొక్కరికి రెండు రెండు చీరలు లెక్క దాదాపు 500 కోట్ల ఆర్డర్లు కూడా మరి ఇవాళ ప్రభుత్వం చేనేత వర్గాలకి అదే పౌరుల వర్గాలకి ఇస్తుంది. అది కాకుండా రుణమాఫీ అనేది మరి అలా ఆ రోజు మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్తే మంత్రి గారి ద్వారా తీసుకెళ్ళిన వెంటనే మరి 30 కోట్లున్న 50 కోట్లున్న చేనేత రుణమాఫీ చేయడానికి వారు ఆ రోజే మన సభా వేదికగా ముఖ్యమంత్రి గారు ఇలా హామీ ఇచ్చారు. అదే కాకుండా డిపార్ట్మెంట్కి ఏదైతే మొత్తం ప్రభుత్వంలో కాంగ్రెస్ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ డిపార్ట్మెంట్లు ఉన్నాయో, అది హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్ అన్నిట్లలో ఏదైతే క్లాత్ అవసరమో అది చేనేత కానీ పవన్ క్లాత్ అవసరమో టెస్కో ద్వారా అంటే హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ వాళ్ళ డిపార్ట్మెంట్ ద్వారా కొనాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం కూడా మేము స్వాగతిస్తున్నాం. నిజంగా ఈ 8 నెలల కాలంలో మరి ఇప్పుడు యార్న్ డిపో కూడా మొన్న పెట్టడం జరిగింది వేముల వాళ్ళు. ఏంటంటే చేనేతకి పవర్లూమ్కి రెండు కలిపి పెట్టారు. ఇంకా రాబోయే రోజులలో ఇంకా చేనేత వర్గాలకి చేయాల్సింది. ముఖ్యంగా మరి ఈ థ్రిఫ్ట్ ఫండ్ కూడా కొనసాగించాలి. ఈ 8-9 నెలల కాలంలో నిజంగా ఎలా గతంలో ఉన్న ఇబ్బందులు పోయినాయి. కాకపోతే ఈ థ్రిఫ్ట్ ఫండ్ కొనసాగించాలి, మళ్ళీ వీళ్ళకి వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఈ 8 నెలల కాలంలో ఇది జరిగింది.
ఓకే ఓకే వెంకన్న గారు, చేనేత కార్మిక సంక్షేమం, సమగ్ర అభివృద్ధి, వివిధ పథకాల అమలుకు చేనేత అభయహస్తం అనే కొత్త పథకం తెచ్చినట్లు చేనేత జౌళి శాఖ తెలిపింది. ఇంకా వారి ముందు కర్తవ్యం ఏంటి?
అంటే చేనేత అభయహస్తం అనే పథకాన్ని మేము తీసుకొస్తున్నాం అనేటువంటి ప్రకటన మాత్రమే ప్రభుత్వ తరఫు నుంచి వచ్చిందండి. దాని విధి విధానాలు కానివ్వండి, చేనేత అభయహస్తం కింద ఏ పథకాలు తీసుకొస్తున్నాం అనేటువంటిది ఇంకా అది ఒక విధానపరమైనటువంటి నిర్ణయంగా వెలువడలేదు. అయితే ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేత కళాకారులకి 300 రోజులు చేతి నిండా పని ఉండేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని గౌరవ జౌళి చేనేత శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇవ్వండి, తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ గారు రెడ్డి గారు పలు సందర్భాలలో చెప్పడం జరిగింది. అయితే అది ఇంకా కార్యరూపం దాల్చలేదు. ఇవాళ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి చేనేత కళాకారుల డిమాండ్ ఏంటంటే, సరే మీరు కొత్త పథకాలు తీసుకొచ్చి మాకు మా యొక్క జీవితాల్లో వెలుగు నింపుతామంటే మేము చాలా సంతోషిస్తాము, స్వాగతిస్తామని వారు నిరీక్షిస్తున్నారు. కానీ ఇక్కడ పాత పథకాలు అంటే ఇప్పుడు మురళి గారు చెప్పినట్టుగా థ్రిఫ్ట్ పథకము మొన్న ఆగస్టు 7వ తారీఖుకి అది కంప్లీట్ అయిపోయినది. దాన్ని పునరుద్ధరణ జరగాలి, ఎందుకంటే 3 ఇయర్స్కి ఒకసారి దాన్ని రెన్యువల్ అనేది చేయాలి ప్రభుత్వము. అది అక్కడే ఆగిపోయినది. ఆ తర్వాత గత ప్రభుత్వంలో యార్న్ సబ్సిడీ అనే ఒక పథకం ఉండే, అది 40% యార్న్ సబ్సిడీ ఉండే, చేనేత మిత్ర పేరుతో ఉండే. దాని ఇంప్లిమెంటేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నా అనేటువంటి ఆలోచనతో చేనేత కళాకారునికి ఒక 2000 రూపాయలు, తర్వాత అనుబంధ కార్మికునికి ఒక 1000 రూపాయలు నేరుగా ఇచ్చేటట్టుగా నగదు బదిలీ లెక్క వాళ్ళు ఒక ప్రయోగం చేయడం జరిగింది ఎలక్షన్స్కి ఒక 2 నెలల ముందు. అంతకంటే ముందేమో చేనేత యార్న్ సబ్సిడీ పథకము 40% ఉండే. ఆ తర్వాత నవంబర్లో 2023లో ఆగిపోయినటువంటి, అంటే ఎలక్షన్స్ ముందు ఒక నెల ముందు ఆగిపోయినటువంటి యార్డ్ సబ్సిడీ పథకాన్ని ఇవాళ వరకు కూడా సంవత్సరం గడుస్తున్నా కానటువంటి దాన్ని పునరుద్ధరించలేదు. దీనివల్ల చేనేత కళాకారులు తీవ్ర ఆందోళనగా ఉన్నారు. అదే కాకుండా నిజం చెప్పాలంటే చేనేత కళాకారులకి మేము ఇది చేస్తామని పెద్దగా హామీలు ఏమి ఇవ్వకున్నప్పటికీ కూడా గతంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ ప్రభుత్వానికి చేనేత కళాకారులు పెద్ద ఎత్తున పట్టడం కట్టడం జరిగింది. మరి వారి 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 మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వారు నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రస్తుత ప్రభుత్వం మీద ఉన్నది.
Okay
కాబట్టి ఇమీడియట్గా దాన్ని పునరుద్ధరించవలసిన బాధ్యత ఉన్నది అనేటువంటిది మా చేనేత వర్గాల నుంచి వచ్చేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్.
okay
కొత్త పథకాలు మీరు టైం తీసుకొని బడ్జెట్, ఎందుకంటే ఇవాళ ఒక పథకాన్ని ప్రారంభించాలన్నా కొనసాగించాలన్నటువంటి ఆర్థిక అంశం అనేది చాలా ముఖ్యం. సరే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మీరు కొత్త పథకాల రూపకల్పన టైం తీసుకున్నా కానీ పాత పథకాలని ఆపొద్దు అనేటటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్.
okay
అదే కాకుండా చేనేత మీద జిఎస్టీ అనే ఒకటి పెద్ద భారంగా ఉన్నది. ఇది స్వాతంత్రానంతరం ఎప్పుడు కూడా లేదు. 2017లో ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేసేటప్పుడు నేను మా సంఘం ప్రతినిధి బృందంతో మేము రాహుల్ గాంధీ గారు కలిసినప్పుడు వారు మాట కూడా ఇవ్వడం జరిగింది, తెలంగాణలో గవర్నమెంట్ వస్తే రియంబర్స్మెంట్ చేస్తామని.
okay Venkanna గారు,
అది కూడా పెండింగ్ ఉన్నది. అది నెరవేర్చే బాధ్యత కూడా ప్రభుత్వం మీద.
ఓకే అండి, పాయింట్ మళ్ళీ డిస్కస్ చేద్దాం వెంకన్న గారు. ఓకే అండి, రైట్. మురళి గారు, నేతన్నకు చేయూతకు 230 కోట్లు కావచ్చు, రుణమాఫీ ప్రకటన కావచ్చు, ప్రస్తుత అభయహస్తం కావచ్చు, ఇవన్నీ సగటు చేనేత కుటుంబాల్లో ఎలాంటి నమ్మకం కలిగిస్తున్నాయి?
అంటే యాక్చువల్గా చేనేత కుటుంబాలు, చేనేత నమ్ముకున్న వాళ్ళు 59,000 మంది ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. అంటే ఈ అబ్బాయి ఏదైతే త్రిఫ్ట్ ఫండ్ చేనేత చేయూత 290 కోట్లు అంటే దాంట్లో ఒక కార్మికుడు వారి సహాయకుడు అంటే వారి కుటుంబంలో భార్యాభర్తలు ఉంటే దాదాపుగా 1201 801 వేస్తే డబల్ చేసి 2400 ప్లస్ 1600 4,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తే వీళ్ళు 2,000 ఇస్తే దీని ద్వారా సంవత్సరానికి ఇద్దరు కలిపి దాదాపు 2 లక్షల చిల్లర 2,16,000 దాకా వాళ్ళ అకౌంట్లో పడితే దీన్ని 3 సంవత్సరాలకు వస్తారు అన్నమాట. ఇది దీనివల్ల ఏంటంటే వాళ్ళకి పిల్లల చదువులకు కానీ పెళ్ళిళ్ళకి కానీ కుటుంబ అవసరాలు వస్తాయి. దాంతో కొద్దిగా చాలా లబ్ధి ఉన్నది. డైరెక్ట్గా చేనేత కార్మికుడి అకౌంట్లో పడే స్కీమ్ ఏంటంటే ఇదే ఉన్నది. ఆ తర్వాత మీకు ఏదైతే ఉన్నదో అభయహస్తం రుణమాఫీ అనేది కూడా ముఖ్యంగా ఇలా చాలా అంటే ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మరి మంత్రి గారు వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఇలా దేశానికి రైతన్న నేతన్న ఈ రెండు వెన్నుముకలాంటి ఈరోజు రైతన్నలకి 33,000 కోట్లు అంటే 43 లక్షల మందికి చేసిన ఘనత ప్రభుత్వానికి ఉన్నది. 43 లక్షల మందికి 2 లక్షల అప్ టు 2 లక్షల మందికి రుణమాఫీ 33,000 కోట్లు చేసిన ఘనత ఉన్నది. ఇప్పుడు చేనేత వర్గాలు మహా అయితే 30-40 కోట్లు 50 కోట్లు ఉంటాయి. ఆ రోజు అడగంగానే ముఖ్యమంత్రి గారు ఎమ్మటే రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. ఈ రుణమాఫీ వల్ల కూడా చాలా రోజులు పేరుకుపోయి ఉన్న రుణమాఫీ కూడా భారం ప్రభుత్వం ఇవ్వటం వల్ల వాళ్ళకి చాలా ఇది ఉంది. ఇక అభయహస్తం తీసుకుంటే అభయహస్తంలో ఐదు రకాలైన స్కీమ్స్ కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టింది. దాంట్లో ముఖ్యంగా అభయహస్తంలోనే ఇది ఉన్నది చేనేత బీమా. ఈ బీమా అనేది 59 సంవత్సరాల లోపు అంటే ఇలా చేనేత కార్మికుడు 59 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకే మరి 5 లక్షల రూపాయలు చనిపోతే, మామూలుగా చనిపోయినా యాక్సిడెంట్ చనిపోయినా 5 లక్షల రూపాయల వరకు ఇస్తున్నారు. కానీ 59 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇలా ఎల్ఐసి వారికి ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇవ్వట్లే. కొత్తగా మొన్న ఆగస్టు నుంచి ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే 59 సంవత్సరాల నుంచి అప్ టు 80 ఉన్న 90 ఏళ్ళు ఉన్న చేనేత వృత్తిలో కొనసాగుతున్న ప్రతి ఒక్క చేనేత కార్మికుడికి చనిపోతే ఎక్స్గ్రేషియా రూపంలో 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇది చాలా లబ్ధి చేకూరే విషయం. ఎందుకంటే 59 సంవత్సరాల వరకు అంటే చాలా ఇబ్బంది.
Okay
ఆ తర్వాత ఈ 3 అభయహస్తంలో తర్వాత ఏదైతే ఇప్పుడు మరి ఆల్ మార్క్ మన మార్క్ ఉందో చేనేత హ్యాండ్లూమ్ మార్కు, దీని ద్వారా మరి చాలా చేనేతకి నిజంగా ఇది పెద్దపీట వేసినట్టే. దీన్ని కరెక్ట్గా వెంకన్న గారు చెప్పినట్టు గతంలో మన్మోహన్ గారి ప్రభుత్వంలో కాంగ్రెస్ చేసింది. ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవటం ద్వారా చేనేత వర్గాలకి, చేనేత హ్యాండ్లూమ్ అంటే కణాలంటే వస్త్రాలు కొనాలనే వాళ్ళకి ఒక భరోసా ఏర్పడుతుంది. ఇవి ఇవాళ ఏది హ్యాండ్లూమో ఏది పవర్లూమో తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఈ మార్క్, హ్యాండ్లూమ్ మార్క్ ఇది కరెక్ట్గా వస్తే దాని మీద ఏ వస్త్రం ఎక్కడి నుంచి వస్తుంది, ఏ చేనేత కార్మికుడు నేసాడని చెప్పేసి మనం స్కాన్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఈ మార్కు ఉన్న వస్త్రాలు కొనటం ద్వారా చేనేత వస్త్రాల యొక్క కొనుగోలు పెరిగితే ఆటోమేటిక్గా ఉత్పత్తి పెరగాల్సిన అవసరం ఉంటుంది.
okay Murali గారు,
దానికి అనుగుణంగా కార్మికులకు పని దొరుకుతుంది. కాబట్టి ఈ నిర్ణయం కూడా మంచిదే. ఈ 3 ఏవైతే ఉన్నాయో అభయహస్తం కింద ఉన్న వచ్చిన ఇవన్నీ కూడా ఎలా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మేము స్వాగతిస్తున్నాం.
ఓకే. Pratidhwani ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. రైట్ వెంకన్న గారు, ఈ ఏడాది మధ్యలో హైదరాబాద్ వేదికగా Indian Institute of Handloom Technology IIHT ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. చేనేతకు ఆధునిక సొబగులద్ది మరింత ముందుకు తీసుకెళ్లడంలో అలాంటి వాటి పాత్ర ఏంటి, ఇంకా ఏం జరగాలి?
అంటే చేనేత కళాకారులు తమకున్నటువంటి నైపుణ్యాన్ని అంతర్జాతీయ స్థాయిలో పోటీ ప్రపంచంలో తట్టుకునే విధంగా వీవింగ్ టెక్నిక్స్కి, తర్వాత మార్కెటింగ్ టెక్నిక్స్కి, డిజైన్ డెవలప్మెంట్స్కి ఈ ఐఐహెచ్టిలో చదువుకున్నటువంటి విద్యార్థుల యొక్క పాత్ర గణనీయంగా ఉంటుంది. అంటే దీనికి మనకి రుజువు చేయబడ్డటువంటి ఉదాహరణలు మన తెలంగాణలో ఉన్నవి. ఇక్కడ పుట్టపాక నుంచి దాదాపుగా ఒక 30 నుంచి 40 మంది చేనేత కళాకారుల పిల్లలు ఐఐహెచ్టిలో చదువుకొని వారు వివిధ వృత్తుల్లో స్థిరపడ్డారు. చేనేత ఇండస్ట్రీకి చాలా మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నారు. ఈ ఐఐహెచ్టిని రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని స్థాపించడం అనేది చాలా శుభ పరిణామము. అయితే దీంట్లో కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. గతంలో ఐఐహెచ్టిలో ఉత్తీర్ణమైనటువంటి వాళ్ళకి సరైనటువంటి ప్లేస్మెంట్స్ అనేది ఇవ్వలేదు. కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకొని ఈ టెస్కో షోరూమ్లలో వాళ్ళని చిన్న చిన్న ఉద్యోగాల్లో పెట్టడం వల్ల వారి చదువుకున్న చదువుకి మనం వారి నుంచి తీసుకున్నటువంటి సేవలకి సంబంధం లేకుండా ఉన్నది. ఈ ప్రభుత్వము అంటే ఇప్పుడు మన దగ్గర ఏదైతే ఐఐహెచ్టి ఏర్పాటు చేసిండ్రో ఆ సంస్థ నుంచి వచ్చినటువంటి విద్యార్థుల సేవలని ప్రొడక్ట్ డెవలప్మెంటు, తర్వాత మార్కెటింగు, ఈ విషయాలలో వారి యొక్క సేవలను ఉపయోగించుకునేటట్టుగా ఉండాలి. తర్వాత వాళ్ళు ఎందుకంటే ప్రభుత్వం యొక్క సంకల్పం అనేది చాలా మంచిగా ఉంటుంది. క్షేత్రస్థాయిలో దాని ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి సరిపోడు. ఫర్ ఎగ్జాంపుల్స్ నిఫ్ట్ ఉందండి. నిఫ్ట్ నుంచి చేనేత కళాకారులకు, చేనేత ఇండస్ట్రీకి పెద్దగా ఉపయోగం లేకుండా మిల్లులకి అంటే టెక్స్టైల్ మిల్లులకి అటువైపు వాళ్ళకి ఎక్కువగా వారి యొక్క సేవలు అందుతూ ఉన్నాయి. ఇది కంప్లీట్గా ఐఐహెచ్టి అనేది కంప్లీట్గా హ్యాండ్లూమ్ టెక్నాలజీకి సంబంధించింది కాబట్టి వారి యొక్క సేవలని ప్రభుత్వము తగైన రీతిలో ఉపయోగించుకుంటే అటు అందులో చదువుకున్నటువంటి విద్యార్థులకి సమన్వయం జరుగుతుంది, ఇటు ఇండస్ట్రీకి బాగుపడుతుంది, చేనేత కళాకారులకు ఉపయోగపడుతుంది.
Okay
మన దగ్గర నుంచి అధిక మొత్తంలో మార్కెటింగ్ జరిగితే ఇక్కడ మన యొక్క అంటే విదేశీ మారకద్రవ్యం కూడా, అంటే మనం ఎక్స్పోర్ట్ చేస్తే విదేశీ మారకద్రవ్యం కూడా రావడం జరుగుతున్నది.
okay
సరైన దిశలో ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే మురళీ గారు, ప్రభుత్వం ఎంత చేసినా, ఎన్ని కార్యక్రమాలు తెచ్చినా, ఎన్ని పథకాలతో కోట్లు వెచ్చించినా ఆ ప్రయోజనాలు లబ్ధిదారులకు చేరితేనే ఫలితం. ఆ విషయంలో మీ పరిశీలన ఏంటి? నేతన్నలకు పథకాల లభ్యత ఎలా ఉంది? ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినవి ఇంకేమైనా ఉన్నాయా?
వాస్తవంగా మీరు అన్నది కరెక్ట్ మేడం. ఎందుకంటే ఇవాళ ఏదైతే చేనేత కార్మికుడికి ఇలా వాస్తవంగా ప్రభుత్వ పథకాలు చేరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇలా చేనేత వృత్తి అనేది చాలా మరి చేనేత వృత్తి మీద వాళ్ళ ఆర్థిక స్థితిగతులు బాగలే. ఇవాళ చేనేత వృత్తిలో కుటుంబాలు అన్నీ కూడా ఇవాళ దాదాపుగా ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపుగా ఒక 2 లక్షల మంది కుటుంబాలు ఇలా చేనేత వృత్తిలో జీవనం కొనసాగిస్తున్నాయి. దీంట్లో ఏమంటే ప్రభుత్వ పథకాలు డైరెక్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు మన చేనేత చేయూత థ్రిఫ్ట్ ఫండ్ కానీ రుణమాఫీ కానీ, ఇంకొకటి ఏంటంటే ఇవాళ మనకి యార్న్ సబ్సిడీ కూడా గతంలో ఇచ్చారు, యార్న్ సబ్సిడీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆసరా పెన్షన్ లాంటివి కూడా ఇప్పుడు గతంలో ఇప్పుడు ఆసరా పెన్షన్ 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి చేనేత కార్మికులు ఇస్తున్నారు. దాన్ని ఇప్పుడు 4000 చేస్తున్నారు. రేపు దివ్యాంగుల్లాగా 5,000 రూపాయలు చేయాల్సిన అవసరం ఉంది. ఇలా అదే కాకుండా ప్రభుత్వం కూడా క్లస్టర్లను ఏర్పాటు చేయాలి. ఇవాళ ఏమవుతుందంటే ఇవాళ సిటీలో చాలా మంది చేనేత వృత్తిలో ఉన్న ఉన్నారు, వాళ్ళకి కూడా ఇంటి పక్కన వాళ్ళతో డిస్టర్బెన్స్ ఉంటుంది. అట్లా కాకుండా అందరికీ ఒకే చోట ఒక 100 మగ్గాలు ఏర్పాటు చేసి క్లస్టర్లు ఏర్పాటు చేయడం ద్వారా వాటి క్లస్టర్లకు కూడా మరి మగ్గాలు కూడా ఆధునిక మగ్గాలు ఇప్పుడు వస్తున్నాయి. గతంలో ఉన్న పాత మగ్గాలు కాబట్టి ఆధునిక మగ్గాలు వస్తున్నాయి. ఆధునిక మగ్గాల ద్వారా ఇంకా నైపుణ్యం పెరిగే స్కిల్స్ పెంచుకొని ఇవాళ ప్రొడక్టివిటీ పెరిగితే ఇవాళ ఇలా ఒక చీర నేయాలంటే దాదాపుగా 4 రోజులు 5 రోజులు పట్టే పరిస్థితులు ఉన్నది. ఇలా ఒక కుటుంబం మొత్తం కూడా ఒక చీర నేస్తే వచ్చేదంతా రోజుకి ఒక్కొక్కరికి 200, 300, 400 కూడా కూలి పడే పరిస్థితులు లేదు. కాబట్టి ఇలా ప్రభుత్వం ఏది తీసుకున్నా మరి ఇలా తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ మా మంత్రి గారు తుమ్మల నాగేశ్వర గారు కానీ ఏదైనా ఇలా డైరెక్ట్గా నేతన్నల అకౌంట్లో పడాలని ఉద్దేశంతో చేస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎంత చేసినా తక్కువే అండి. ఎందుకంటే ఇవాళ వాళ్ళకి ఇలా చేనేత వాళ్ళకి అందరికి కూడా ఇవాళ గురుకుల పాఠశాల పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు విద్యాపరంగా చాలా వెనకబడి ఉన్నారు.
ఓకే
ప్రైవేట్ స్కూళ్ళలో చదివించాలంటే చదివించే పరిస్థితి లేరు. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఏది జరిగినా నేతన్నకి డైరెక్ట్గా లబ్ధి చెందేటట్టుగా ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ప్రభుత్వం కూడా అలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది.
ఓకే ఓకే వెంకన్న గారు, చేనేత రంగంలో ఉపాధి పొందుతున్న వారి నైపుణ్యాలు కానీ సామర్థ్యాలు కానీ ఇప్పుడున్న స్థాయి నుంచి మరింత పెంచాలన్నా, చేనేత ఎగుమతులు, మార్కెట్ సర్వే, డిజైన్ల అభివృద్ధి కానీ తగిన రుణ సౌకర్యాల వంటివి అమలు కావాలన్నా ప్రభుత్వానికి మీరేం సూచనలు చేస్తారంటే, ఇప్పుడే వెంకన్న గారు చెప్తూ ఉన్నారు, ఇది ఆధునిక మగ్గాలు ఉండాలి, క్లస్టర్లు ఉండాలి అని. సో మీరేం చెప్తూ ఉంటారు?
చేనేత కళాకారులు ఎప్పటికప్పుడు వాటిని స్కిల్స్ని పెంచుకోవడానికి, తర్వాత నూతన డిజైన్స్ తీసుకురావడానికి ఎప్పుడు కూడా ముందులో ఉంటారు. ఈరోజు ఇన్ని సంక్షోభాలు ఏర్పడ్డా, ఇన్ని ఒడిదుడుకులు పడ్డా చేనేత రంగం మనగలిగిందంటే దాని యొక్క ఉన్నటువంటి ఒక స్పెషలైజేషన్, యూనిక్ ప్రొడక్ట్ ఉంది కాబట్టి చేనేత ఇన్ని సంవత్సరాలు ఇంత ఆధునిక పోటీ ప్రపంచంలో తట్టుకొని నిలబడగలిగింది. అయితే ప్రభుత్వం ముఖ్యంగా చేనేత కళాకారులు కోరుకునేది ప్రభుత్వం నుంచి మార్కెటింగ్ వ్యవస్థని కోరుకుంటారు. అంటే ప్రభుత్వము చేనేత కళాకారులు ఉత్పత్తి చేసేటటువంటి ఉత్పత్తులు కూడా కొనే స్థితిలో ఉండదు. అంటే నా అంచనా ప్రకారంగా, అంటే నేను దాదాపుగా ఒక 2 దశాబ్దాలుగా నేను మానిటరింగ్ చేస్తూ ఉన్నాను. ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నటువంటి ఆప్కో కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి టెస్కో కానివ్వండి, ఎంతైతే ఈ రాష్ట్రంలో ఉత్పత్తి జరుగుతుందో దాంట్లో ఒక 5% కంటే ఎక్కువ కూడా మార్కెటింగ్ చేయలేకపోయినది. ప్రభుత్వ రంగ సంస్థల పరిధి కూడా అంతే ఉంటుంది. సో దీన్ని పెంచగలగాలి మనము. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ పర్సంటేజ్ పెరుగుతున్నది, తర్వాత కొనుగోలు శాతం పెరుగుతుంది అటువంటి ఒక ఆలోచన చేనేత కళాకారులకు కానివ్వండి, చేనేత కళాకారుల పక్షాన పనిచేసేటటువంటి మాకు కూడా ఉండే. ఆ రకంగానే తెలంగాణ ఉద్యమంలో చాలా పెద్ద ఎత్తున చేనేత కళాకారులు పాల్గొనడం జరిగింది. ఎందుకో కానీ మార్కెటింగ్ అసిస్టెన్స్ అనేది ప్రభుత్వం నుంచి ఆశించినంత స్థాయిలో లేదు. తర్వాత ఆన్లైన్ మార్కెటింగ్ కానివ్వండి, తర్వాత మన షోరూమ్స్ను కూడా ఆధునీకరించాలి, తర్వాత వెల్ ఎస్టాబ్లిష్ ఉన్నటువంటి స్టాఫ్ను పెట్టాలి.
ఓకే
అయితే గత ప్రభుత్వంలో కూడా ఒక నిర్ణయం తీసుకొని అంటే ఎంబీఏ చదివినటువంటి స్టూడెంట్స్ని, కార్పొరేట్ రంగ సంస్థల్లో పనిచేసినటువంటి స్టూడెంట్స్ని తీసుకొచ్చి దీనిని మార్కెటింగ్ని పెంచాలన్నటువంటి ఒక ఆలోచన చేసినప్పుడు కూడా ఎందుకో దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు.
ఓకే
ఈ ప్రభుత్వము ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత టెస్కో అంటే ఎప్పటికప్పుడు చేనేత కళాకారులు వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవడానికి ఒకటి పాలక మండలి ఉండాలి.
ఓకే వెంకన్న గారు.
ఈ టెస్కో కూడా పాలక మండలి లేదు. ఆ పాలక మండలి నిర్ణయించినట్టయితే ఒక ప్రభుత్వానికి చేనేత కళాకారులకు ఒక వారధి అనేది ఏర్పడుతుంది.
ఓకే మురళి గారు, చేనేత రంగానికి చట్టపరంగా ఎటువంటి రక్షణలు కల్పించాలని మీరు కోరుకుంటున్నారు? తెలంగాణ ప్రభుత్వానికి మీరు ఈ విషయంలో ఏం సూచనలు చేయదలుచుకున్నారు?
ఇప్పుడు ఏదైతే హ్యాండ్లూమ్ మార్క్ తీసుకొచ్చారో, చేనేత మార్క్, హ్యాండ్లూమ్ మార్క్, అది చాలా మంచిదండి. ఆ తర్వాత ముఖ్యంగా మార్కెటింగ్ అండి. ఇవాళ మన ప్రొడక్ట్ని మనం అమ్ముకోవాలి. మన ఇవాళ తెలంగాణలో చాలా చేనేత మగ్గ 59,000 మగ్గాల నుంచి బోల్డ్ అంత ప్రొడక్ట్ వస్తుంది. వెంకన్న గారు చెప్పినట్టుగా 90% వాళ్ళు సొంతంగా అమ్ముకుంటారు. అలా కాకుండా మాల్స్ ఇక్కడ ఇప్పుడు ఆ సిటీలో ఉన్నది ఒక 10-15 మాల్ పెట్టొచ్చండి. అటు డిస్టిక్ హెడ్ క్వార్టర్కి 33 జిల్లాల్లో 33 జిల్లాల్లో ఒక్కొక్క మాల్ పెట్టొచ్చండి. అంటే వీళ్ళకి ఏం చేయాలంటే రైతు బజార్ లాగా వాళ్ళ ప్రొడక్ట్ అంతా ఇప్పుడు ఏం చేయాల్సిన, గవర్నమెంట్ చేయాల్సింది ఏం లేదు. ఇవాళ గవర్నమెంట్ చేయాల్సింది ఒక వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీ, ఒక మాల్ ఏర్పాటు, ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి మొత్తం ఒక్కొక్క షాప్స్ అన్ని కూడా అంటే ఒక్కొక్క వాళ్ళ ప్రొడక్ట్ని అమ్ముకోవటానికి దుకాణాల లోపల ఏదైతే మాల్లో ఎలా ఉంటాయో అలా పెడితే దాంతో వాళ్ళ ప్రొడక్ట్ అమ్ముకోవడం ద్వారా వాళ్ళకి కూడా ఏంటంటే సేల్ ఉంటుంది. ఇలా ప్రజలు కొనడానికి రెడీగా ఉన్నారు. మార్కెటింగ్ చేసే పరిస్థితులు ఇలా ప్రభుత్వానికి మెయిన్గా మార్కెటింగ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని ద్వారా హ్యాండ్లూమ్ కొనగాలి అని చెప్పేసి ప్రజల్లో ఉన్నా కానీ ఇలా ప్రభుత్వం, మరి ప్రభుత్వం గతంలో ఆప్కో ద్వారా ఇప్పుడు టెస్కో ద్వారా వాళ్ళే కొంటున్నారు. వాళ్ళు కొన్న వాటిని మార్కెటింగ్ చేసే పరిస్థితి లేదు. వాళ్ళు ఉన్న షోరూమ్లు కూడా ఇక్కడ ఏమైందంటే ప్రభుత్వం ఉన్న షోరూమ్లు ఎప్పటికో 30-40 సంవత్సరాల క్రితం ఉన్నాయి, రెన్యువేషన్ చేయట్లేదు. దాని ద్వారా కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ మాల్ సంస్కృతి వచ్చింది కాబట్టి ప్రతి ఇట్లాంటి చేనేత మాల్లు పెట్టడం ద్వారా సేల్ పెరుగుతుంది.
ఓకే
అదేవిధంగా ఇప్పుడు ఇవాళ వాళ్ళకి ఎవరైతే చేనేత కార్మికులకి వడ్డీ లేని రుణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సొసైటీలు ఉన్నాయి, 299 సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీలు అన్నిటికీ కూడా ఎలక్షన్లు పెట్టాలి. ఎలక్షన్లు పెట్టడం ద్వారా కార్మికులలో మరి ఇలా సేల్ పెరుగుతుంది. ఇది ఒకటి ముఖ్యంగా మరి ఇది ఒకటి చేయాలి.
ఓకే మురళి గారు,
తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయండి. ఇలా ఇందిరమ్మ ఇల్లు కూడా వీళ్ళకి మన ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే, మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మంత్రి గారికి, ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం ద్వారా కూడా ఇలా ఎవరైతే ఉన్నారో పేదలందరికీ కూడా ఇది ఒకటి లబ్ధి చేకూరుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చేస్తే ఇలా సేల్ పెరిగి రేపు రాబోయే రోజులు చేనేత కార్మికులకి ఇలా పని దొరికితే చాలండి.
రైట్ అండి.
ఇలా పని దొరికే పరిస్థితులు కల్పించాలని మేము మా మంత్రి గారికి కూడా ముఖ్యమంత్రి గారు కోరుతున్నాం.
రైట్ అండి మురళి గారు, వెంకన్న గారు, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. ఇది వాటి Pratidhwani.